ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల 12వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవతే? పరమగీతములో 8వ అధ్యాయము 5వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఒక సహోదరుడు ఒక మీటింగులో ప్రార్థిస్తున్నాడు. అందరూ అడిగినట్టే దేవుణ్ణి అన్ని రకాల దీవెనలు అడిగాడు. అందరూ చెప్పినట్టే తనకు ఉన్న ఆశీర్వాదాల కొరకు కృతజ్ఞతలు చెప్పాడు. చివరగా ఒక అసాధారణమైన విన్నపాన్ని కోరుకున్నాడు. దేవా, మేము ఒరిగే అన్ని వైపుల నుండి మాకు ప్రాపుగా ఉండి నిలబెట్టు. మీకు అనుకునే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఈ ప్రార్థన దానిపై ఒరిగే వాళ్ళ నిస్సహాయతను, నిలబెట్టేవాడి సర్వశ్రేష్టతను ఒక క్రొత్త దృక్పథంలో చూపిస్తున్నది. దేవుడు క్రైస్తవుని వెంటే నడుస్తున్నాడు. బలహీనులై వారు తూలి ఒరిగిపోతున్న ప్రతి వైపున తన బలమైన హస్తాన్ని చాపి నిలబెడుతూ ఉంటాడు. నా ప్రియ కుమారుడా, నా మీద ఆనుకో. నీ పనుల భారం నన్ను మోయని. నీకున్న భారం నాకు తెలుసు. నీ మీద మోపింది నేనే. దాని బరువుకి నీ శక్తికి సామ్యం లేదు. నీ మీద పెడుతున్నప్పుడే అనుకున్నాను, నేను అతనితో ఉంటాను. అతను నాపై ఒరిగితే అతని భారం నాదే, నా కౌగిట్లో ఉంచుతాను. నీ బరువు నాపై వెయ్యి, సంకోచించకు. ప్రపంచాలను మోసే భుజాలు నావి. నా దగ్గరికి రా, నీ భారం నాకీ, నా ఒడిలో విశ్రాంతి నొందు. నన్ను ప్రేమిస్తున్నావా? అయితే సందేహించకు. నాపై భారముంచి ఒరిగిపోవడమే నన్ను ప్రేమించడం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవా, ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా పనులు భారాన్ని నీ మీద మోపాలని, మేము సమస్తము ప్రభువా నీ మీదే ఆధారపడాలని ప్రభువా నువ్వు కోరుకుంటున్నావు ప్రభువా. మా యొక్క నిస్సహాయతను మేము అర్థం చేసుకొని ప్రభువా, నీవు సమస్తమును చేయగలిగే సమర్థుడు అని ప్రభువా నీ మీద ఆనుకునే ఉండే కృపా ధన్యత మా అందరికీ దయచేయండి అయ్యా. ఎడారిలో సెలవులు వించిన ప్రతి ఒక్కరిని బట్టి పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి నీ పాద సన్నిధికి వస్తున్నాం ప్రభువా.
వారికి ప్రభువా ఉన్న ప్రతి ఒక్క అవసరతలో అక్కర్లో నీ మీదే ఆధారపడేట్లుగా, నీ మీదే ఆనుకునేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినమున మరి ముఖ్యంగా తండ్రి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభు, వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. క్యాన్సర్తో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. కనికరం చూపించి నీ చిత్తమైతే క్యాన్సర్ నుంచి సంపూర్ణ విడుదల యేసు క్రీస్తు నామంలో కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున తండ్రి ఆయా వ్యాధులతో ప్రభువా బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. నడుము నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. ఇంకా అలాగూ బీపీ షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి నీ చిత్తమైతే నీవే స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభువా.
ఇంకా అనేక మంది ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతో బాధపడుతున్నారు ప్రభువా. వారి ఆర్థిక అవసరతలు నీవే తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.